సుబ్బు ఓకే.
స్వామి, ఎన్టీవీ లెవెల్ పెట్టు.
సాక్షి కూడా కొంచెం.
ఓం ఐం హ్రీం శ్రీం లలితా పరమేశ్వర్యే నమః. నామధేయాని కుర్వంతి స్థానాని చ నరాభువి దుర్గేతి భద్రకాళీతి విజయా వైష్ణవీ చ కుముదా చండికా కృష్ణా మాధవి కన్యకే చ మాయా నారాయణ ఈశాని శారదే త్ర్యంబకే చ.
అన్న, మీరు ఒకసారి ఆపండి ఫోన్ కొంచెం, మాకు మీరు సపోర్ట్ చేయండి.
అమ్మవారి పేర్లు శ్రీకృష్ణ భగవంతుడు భూలోకానికి వచ్చినప్పుడు జగన్మాత అయిన సహోదరి కూడా ఈ అవతారంలో ఈ భూలోకానికి వచ్చినప్పుడు ఎన్నో అవతారాలతో ఎన్నో నామాలతో ఇక్కడ ఉండేటువంటి మనుషులు నరాభువి ఈ భూ భువిలో నరభు అంటే స్వామి అవతారాన్ని తీసుకున్న తర్వాత మనిషి అవతారాన్ని తీసుకున్న తర్వాత ఎన్నో ప్రతిష్టలు
మళ్ళీ
కొంచెం డౌన్ చేయి స్వామి.
చేశారు. అంటే ఇక్కడ మూడు విధాలుగా వస్తుంది. ఒకటి స్వయంభూ, రెండవది దేవతా ప్రతిష్ట, మూడవది ఆ మనుషుల యొక్క ప్రతిష్ట. ఇవి మూడు కూడా అంటే రాజుల యొక్క ప్రతిష్ట.
నువ్వు సుబ్బా నా గర్భ జరుపు మాకన్నా.
స్వయంభూ రూపమైనటువంటి జగన్మాత ఆ మహర్షి ప్రేరేపణతో ఈ ఒక ఈ దుర్గా పరమేశ్వరి రూపంగా ఉండేటువంటి ఈ ఆలయాన్ని మనకు అమ్మవారు అన్ని విఘ్నాలు నివారణ చేయటానికి, ప్రపంచానికే మంచిది చేయటానికి కృష్ణా నదీ తటకంలో ఉండేటువంటి జగన్మాత ఈ ఇంద్రకీలాద్రి పర్వతంలో ఆ జగన్మాత వెలసింది. అందరి కోరికలు తీర్చటానికి, అందరి యొక్క బాధలు తీర్చటానికి, అందరి యొక్క రోగాలను తీర్చటానికి, మన ప్రపంచమంతా కూడా క్షేమంగా ఉండాలని చెప్పి మన ఆంధ్రప్రదేశమే కాక సమస్త లోకం కూడా బాగా ఉండాలని ఆ దుర్గా పరమేశ్వరి అమ్మవారు ఆ దుర్గా దుర్గా రూపంతో అందరి కష్టాలు నివారణ చేస్తూ వాళ్ళ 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 యొక్క శరీరాలకు కూడా ఆరోగ్యాన్ని ఇస్తూ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా వాళ్ళ వాళ్ళ రంగాల్లో వాళ్ళ వాళ్ళ అభివృద్ధితో వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ అభివృద్ధిని పొందాలని చెప్పి ఆ జగన్మాత అమ్మవారు కృష్ణానది దగ్గరే మనకు ఉండటం ఈ యొక్క ఇంద్రకీలాద్రి పర్వతం పైన అందరూ కూడా ఎన్నో ప్రపంచంలో ఉండే వాళ్ళందరూ కూడా ఆ దేవతా భక్తులందరూ కూడా ప్రధానంగా విష్ణు భక్తులు అందరూ కూడా అమ్మవారి యొక్క ఆ శివుడి రూపంతో ఉండినటువంటి జగన్మాతను అందరూ దర్శ.
స్వామి.